పాలు వెనక్కి వెళ్ళేటట్టు చేసి పురుషుణ్ణి నిలబెట్టగలిగిన శక్తి ఆమెదే. అందుకే తేలిక మార్గం ఏమిటి కామం నుంచి విడుదల పొందడానికి? అమ్మా అంటే చాలు, ఓ నా తల్లి కామాక్షే ఇలా కూర్చుంది వచ్చిన ఎదురుగుండా, మా అమ్మ కంచి నుంచి వచ్చిన ఎదురుగుండా కూర్చుంది ఇవాళ. ఓయ్ పిల్లాడు పా ఇవాళ ఉపన్యాసం చెప్తున్నాడు, ఏం చెప్తాడో చూస్తా అనుగ్రహిస్తావండి, పలికిస్తాని కూర్చుంది మా అమ్మ కామాక్షని. నేను భావన చేసి అమ్మా అన్నాను అనుకోండి, ఆ పాల మీద నీళ్ళు ఆవిడ. అదే చూడకూడని చూపు చూశాడు అనుకోండి, అగ్ని, ఆ చూపులో తేడా వచ్చిందో పురుషుడికి పతనమైపోతాడు. చూడకూడని చూపు చూస్తే పది తలలున్న రావణుడికి పది తలలు తెగిపోయి. కోతిముఖం ఉన్నవాడు పైనుంచి కిందకి చూడవలసిన చూపు చూస్తే భవిష్యత్ బ్రహ్మ అయ్యాడు, అందుకు సుందరుడు అయ్యాడు ఆయన, సుందరకాండ అయింది. ముఖాన్ని బట్టి సౌందర్యం కాదు, ఆంతరమును బట్టి సౌందర్యం, అది సుందరకాండ. అది స్త్రీ యొక్క వైభవం, దాన్ని పట్టుకుంది ఈ జాతి.